Breakingnews చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. నియోజకవర్గంలో ఒకే రోజు వైసీపీ, tdp వరుస కార్యక్రమాలతో పోలీసులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా రాజయ్యపేటలో వైసీపీ శ్రేణులు మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, కురసాల కన్నబాబు నేతృత్వంలో ధర్నాకు దిగనున్నారు. ఇక ఇదే క్రమంలో ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్డులో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణకు tdp మంత్రులు హాజరు కానున్నారు. దీంతో పాయకరావుపేట నియోజకవర్గంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక నియోజకవర్గంలో ఏం జరుగుతుందో అనే ఆందోళన నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ చీఫ్ బ్యూరో భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి, ఇక అనకాపల్లిలో చూసుకుంటే వైసీపీ అలాగే tdp ఇద్దరూ కూడా ఒకేసారి కార్యక్రమాలు చేపట్టడం వల్ల పోలీసులకు భారీగా తలనొప్పిగా ఏర్పడిందనే చెప్పాలి. ఎవరిని ఎలా అదుపు చేయాలి అనే ఆలోచన వాళ్ళకి హెడేక్గా అనిపిస్తుంది అనుకోవచ్చు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఇదైతే అనకాపల్లి జిల్లాకి సంబంధించినంత వరకు పాయకరావుపేటలో ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. టెన్షన్ వాతావరణం ఇదైతే వైసీపీ గానీ ఇటు tdp గానీ పోటాపోటీగా ప్రోగ్రాంలు పెట్టినటువంటి పరిస్థితుల్లో పూర్తిగా పోలీస్ పహారాలో వైసీపీ నియోజకవర్గం అంతా కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఏదైతే tdp కి సంబంధించినంత వరకు కూడా ఏదైతే హోంమంత్రి ఉన్నటువంటి నియోజకవర్గం కావడంతో హోంమంత్రికి సంబంధించినంత వరకు ఏదైతే ఎస్రాయవరం మండలం అడ్డు రోడ్ లో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణతో పాటుగా వైసీపీ శ్రేణులు ఏదైతే బల్క్ డ్రగ్ పార్క్ కు సంబంధించినంత వరకు గత కొంతకాలంగా కూడా రాజేపేటలో పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నటువంటి పరిస్థితి. గతంలో ఏదైతే ఎన్హెచ్ఏని కూడా దిగ్బంధించినటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి నిరసనకు సంబంధించినంత వరకు మద్దతు ఇచ్చేందుకు విశాఖ నుంచి వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు అయితే మాత్రం అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రెండు పార్టీల ఒక్కసారిగా ప్రోగ్రాంలు పెట్టడంతో పోలీసులకు తలనొప్పిగా మారింది. ఉదయం నుంచి కూడాను ఏదైతే గత రాత్రి నుంచి కూడా భద్రత పెంచినటువంటి పరిస్థితి. రాజేపేటకు సంబంధించినంత వరకు పూర్తిగా బల్క్ డ్రగ్ వ్యతిరేకంగా గత ముప్పై ఆరు రోజుల నుంచి కూడా నిరసనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వైసీపీ నాయకుల మద్దతు ఇచ్చేందుకు అక్కడ వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. బొత్స సత్యనారాయణ నేతృత్వంలో అక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రులు గానీ మాజీ ఎమ్మెల్యేలతో పాటుగా సుమారు నలభై ఆరు మందికి గాను ఏదైతే రాజాపేట వెళ్లేందుకైతే పర్మిషన్ పోలీస్ శాఖ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే పోలీస్ శాఖ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. ఏదైతే పాయకరావుపేట నియోజకవర్గంలో రెండు పార్టీలకు సంబంధించినంత వరకు ఏదైతే ఇటు తెలుగుదేశం పార్టీ ఒకవైపు ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ, మరొక వైపు వైసీపీ పార్టీ ఏదైతే రాజాపేటలో ఉన్నటువంటి బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలకు సంఘీభావంగా వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో పోలీసులకి చాలా పెద్ద తలనొప్పిగా మారినటువంటి పరిస్థితి. మరొక వైపు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఉండే విధంగా కూడా పోలీసులు కఠినమైనటువంటి ఆంక్షలు విధించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే రాజాపేటకు వెళ్లేటటువంటి అన్ని మార్గాలకు సంబంధించినంత వరకు పోలీసులు పెద్ద ఎత్తున పహారా కాసినటువంటి పరిస్థితి మనం విజువల్స్ లో క్లియర్ గా చూడొచ్చు. ఏదైతే రాజాపేటకు వెళ్ళేటటువంటి మార్గాలుగా ఉన్నటువంటి నక్కపల్లి, అదే విధంగా ఆ పక్కనే ఉన్నటువంటి ఆ ఏదైతే హెట్రోటెక్స్ కంపెనీకి సంబంధించినంత వరకు రోడ్డు కానీ, మరొక వైపు ఎస్రాయవరం మండలం నుంచి వెళ్ళేటటువంటి రోడ్లు కానీ పూర్తిగా పోలీసుల ఆధీనంలోకి తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాజాపేటలో వెళ్తున్నటువంటి వైసీపీ నాయకులకు సంబంధించినంత వరకు నలభై ఆరు మందికే పర్మిషన్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎవరైతే ముఖ్యమైనటువంటి నేతలు, కీలక నేతలు మాత్రమే రాజాపేట వెళ్ళాలి. మరొక వైపు పోలీస్ శాఖ క్లియర్ గా ఆంక్షలు ఇచ్చినటువంటి పరిస్థితి. రాజాపేట వెళ్ళిన తర్వాత సంఘీభావం తెలియజేసి అక్కడి నుంచి రావాలి తప్ప రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు కానీ విధ్వంసానికి గురైతే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే పోలీస్ శాఖ ఇప్పటికే వైసీపీ నాయకులు చెప్పినటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా రాజాపేటలో ఉన్నటువంటి నిరసన తెలియజేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో మత్స్యకార నాయకులు కూడా ఇప్పటికే నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. గతంలో ఏదైతే ఎన్హెచ్ఏని ఐదు గంటల పాటు దిగ్బంధించినటువంటి పరిస్థితుల్లో రాజాపేటలో ఏదైతే వైసీపీ మద్దతు ప్రకటిస్తున్నటువంటి పరిస్థితుల్లో విధ్వంసానికి కానీ మరే ఇతర కార్యక్రమాలకి పాల్పడితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఎవరైతే మత్స్యకార నేతలకి నోటీసులు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. మరొక వైపు tdp కి సంబంధించినంత వరకు కూడాను హోంమంత్రి అనిత నియోజకవర్గం కావడంతో ఎస్రాయవరం మండలానికి సంబంధించినంత వరకు అడ్డు రోడ్ లో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ జరగబోతా ఉంది. హోంమంత్రితో పాటుగా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాస్, అదేవిధంగా అసెంబ్లీ శ్రీ అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు కూడా అక్కడికి అటెండ్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో భారీ మొత్తంలో పోలీసులు అయితే అక్కడ చేరుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఏదైతే పాయకరావుపేట నియోజకవర్గానికి సంబంధించినంత వరకు బల్క్ డ్రగ్ పార్క్ కి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి నిరసనకు సంబంధించినంత వరకు కూడాను పాయకరావుపేటకు సంబంధించి మూడు నియోజ ఏదైతే నియోజకవర్గాలు మూడు మండలాలకు సంబంధించి పాయకరావుపేట కానీ ఇటు నక్కపల్లి, ఎస్రాయవరం మూడు మండలాల్లో కూడా ఉన్నటువంటి సుమారు తొమ్మిది మత్స్యకార గ్రామాలకు సంబంధించినటువంటి మత్స్యకారులందరూ కూడా సంఘీభావం ప్రకటించున్నటువంటి పరిస్థితుల్లో ఏ టైంలో ఏం జరుగుతుందా అంటూ కూడా పోలీసులు ఒకంత ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా మత్స్యకారులందరికీ కూడా ఇప్పటికే నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఎవరు కూడా విద్వేషాలు రగలు రగిల్చేటటువంటి వ్యాఖ్యలు చేసినా లేదు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు కానీ విధ్వంసానికి కానీ పాటుపడితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా అనకాపల్లి ఎస్పీ ఇప్పటికే హెచ్చరించినటువంటి సిచ్యువేషన్ లో అనకా ఏదైతే పాయకరావుపేట జిల్లా పాయకరావుపేటకు సంబంధించి నియోజకవర్గం అంతా కూడా పోలీస్ పహారాలో ఉందని చెప్పుకోవచ్చు. ఏ క్షణం ఏం జరుగుతుందంటూ కూడా ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లోనే వైసీపీ నాయకులు చేరుకునేటటువంటి సిచ్యువేషన్ లో ఇప్పటికే పోలీసులు పెద్ద ఎత్తున మోహరించినటువంటి పరిస్థితి. వైసీపీ నాయకులు ఎవరైతే ఓన్లీ నాయకులు తప్ప కార్యకర్తలు కానీ పార్టీకి సంబంధించిన ఇతర వ్యక్తులు ఎవరు కూడా రావడానికి లేదంటూ కూడా ఇప్పటికే ఆంక్షలు విధించినటువంటి పరిస్థితి. పోలీస్ పహారా పెద్ద ఎత్తున ఉన్నటువంటి పరిస్థితి. tdp కి సంబంధించి కూడాను ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించినంత వరకు కూడాను పూర్తిగా జిల్లా స్థాయి నుంచి అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులు అటెండ్ అవుతున్నటువంటి పరిస్థితి, మంత్రులు కూడా అటెండ్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలో పూర్తిగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మత్స్యకార గ్రామాల్లో ఏదైతే ఆందోళన నేపథ్యంలో ఎవరైనా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినా లేదా ఏదైనా విధ్వంసానికి పాల్పడేటటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో పోలీసులు పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. పాయకరావుపేటలో ఏం జరుగుతుందంటూ కూడా ఉత్కంఠ కొనసాగుతుందనే చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే కొనసాగుతా ఉంది.
Thank you Bharat.